రే ఒక ఛాన్సే, దీని మీద చెయ్యొస్తే అదే.
ఏదో తేడాగా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
బాగా తీసారా? రెడీగా ఉండా?
చిటికలే.
ఎక్కడో కొడుతుంది సీనా.
Excuse me.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
ఎక్కడో నా గ్రహాల మూమెంట్ స్టార్ట్ అయిందిరో.
ఏదో తేడాగా ఉందేంటి?
కందలెట్టు కందలెట్టు.
అమ్మాయి ఏం టార్చర్.
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది.
అరే నీ అబ్బా.
బాబోయ్.
కిందగా
ఏదో తేడాగా ఉందేంటి?
పడుతున్నాడు. వీడియో నచ్చితే
బాబు రెడీ బాబు, hot camera action.